Welcome to TV2 news. Guntur పశ్చిమ నియోజకవర్గం 33వ డివిజన్ పరిధిలోని బ్రాడీపేట 6/20లో టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని, వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ MLA Galla Madhavi హెచ్చరించారు. మంగళవారం ఘటన జరిగిన ప్రాంతాన్ని MLA Galla Madhavi స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా MLA Galla Madhavi మాట్లాడుతూ ఎన్టీఆర్ విగ్రహాన్ని కొంతమంది ఆకతాయిలు మదమెక్కి విగ్రహాన్ని ధ్వంసం చేశారని, నిన్న ఓ పార్టీకి చెందిన వ్యక్తులు వినాయక విగ్రహం ఊరేగింపు చేశారని, ఇది వారు చేశారా లేక ఆకతాయి చేశారా అనేది దర్యాప్తులో తేలాల్సి ఉందని అన్నారు. దీనికి బాధ్యులైన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదని MLA Galla Madhavi హెచ్చరించారు. ఎన్టీఆర్ అంటేనే తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీక అని, అటువంటి ఎన్టీఆర్ విగ్రహం పైన దాడి జరిగింది అంటే ప్రతి తెలుగువాడి మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయని అన్నారు. స్థానికంగా ఉన్న ప్రజలు మరియు సీసీ కెమెరాల ద్వారా ఘటనకు కారణమైన వారి కోసం స్థానిక సీఐ నేతృత్వంలో దర్యాప్తు జరుగుతుందన్నారు. సాయంత్రం లోపు నిందితులను గుర్తిస్తామని సీఐ హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి ఘన విజయాన్ని తట్టుకోలేక, ప్రజలకు మొహం చూపించలేక ఇలా ఘటనలకు పాల్పడడం పిరికి పంద చర్య అని, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం పైన దాడి చేసిన వారిని చట్టపరంగా శిక్షిస్తున్నా కూడా ఈ సైకోలు చెలరేగిపోతున్నారంటే వారికి ఎంత అహంకారం, బరితెగింపు ఉన్నదో ప్రజలు ఆలోచించాలన్నారు. ఎమ్మెల్యే వెంట స్థానిక డివిజన్ అధ్యక్షులు పోపూరి నాగేంద్ర, వజ్జాసూర్యం, ఉప్పుటూరి పేరయ్య, రామకృష్ణ, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కసుమర్తి హనుమంతరావు, తాళ్ల వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. Stay tuned to TV2 News.
కొంతమంది దుష్ట శక్తులు ఈ యొక్క ప్రాంతంలో వెళ్తూ మరి అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేశారు. కానీ దురదృష్టవశాత్తు దగ్గరలో ఉన్నటువంటి కొంతమంది వారిని గమనించి వారి అరుపులతో పారిపోవటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా మొన్న జరిగిన ఎలక్షన్లో నరకాసురుడు పూర్తిగా చనిపోయాడు అనుకున్నారు. కానీ ఇంకా అలాంటి నరకాసురుడి తరపున ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కొన ఊపిరితో కొంతమంది బతుకున్నారు. వారు చేసే దుర్మార్గ పనులు మాత్రమే ఇవి. కాబట్టి మరి ఈ యొక్క దుష్టచర్య మీద పూర్తిగా సిఐ గారు, మరి మా ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. వాటిని ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వారిని గట్టిగా శిక్షిస్తారని చెప్పేసి, శిక్షించాలని చెప్పేసి మరి పార్టీ తరఫున మేమందరం కూడా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇలాంటి దుర్మార్గపు చర్యలకు ఎవరి పాలు పడినా సరే, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా సరే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.